రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా సరదాగా నా గాలి పాట వినుమా విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా గాలికి పుట్ట గాలికి పెరిగ అచ్చం నీలాగా నిత్యం నీలో ఉన్నాగా ఇద్దరి లక్షణమొకటి రామ రామ రఘురామా అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా అమ్మల్లినను పెంచింది పల్లెసీమా నా నల్లి నడిపించింది ఊరంత ప్రేమ అమ్మల్లి ననిపించింది ఈ పల్లె సీమా నల్లి నడిపించింది ఊరంత ప్రేమ ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ మట్టి సొంతం నా చిట్టి జన్మమ్ అన్నీ సొంత ఇల్లే అంతైన వాళ్ళే ఈ స్నేహ బంధం నా పూర్వ పుణ్యం బతుకంతా ఇది తీరే ఋణమా రామ రామ రఘురామా అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ओ मुगनुमा ये आटलाडिस्तावो ओ कोतिबम्मा ये बाट चूपिस्तावो कानुन्न ब्रह्मा प्रसन्नाञ्जनीयं आदिनामधेयम् प्रतिमञ्चिकार्यं कार्यं दैवं प्रभादिव्यकायं प्रकीर्तिप्रदायं नालोनिधैर्यं धैर्यं श्रीयाञ्जनीयं नाेटे भयमा राम राम అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా సరదాగా నా గాలి పాట వినుమా విన్నాక బదులిచ్చి ఆదుకునుమా గాలికి పుట్ట గాలికి పెరిగ అచ్చం నీలాగా నిత్యం నీతూ ఉన్నాగా ఇద్దరి లక్షణ